ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఇప్పుడు డేట్ వచ్చేసి 25 శుక్రవారం. ఇక బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే తినుడైతే తిన్నా, గేట్కి పోవాలి. చాలా వాళ్ళు రూపాయలు వేలకు వేలు వస్తున్నా ఏమైంది, తిక్కు వస్తుంది.
8:40.
ఈ వారం 4 రోజులు
ఏ దూరం అంటే వేలు వస్తాయి.
అంతే. బట్టలు నింపుకోవాలి. పనులు ఏం లేవు, అట్లా డల్ డల్ ఉన్నాయి ఉన్నప్పుడు. ఇక్కడ రాబోయా డాలీ, బాయ్ డాలీ.
బాయ్ కాడ మెల్ల.
జైపూర్ నడుస్తున్నది. చాయ్ బాగా వచ్చింది, బురుగులు బురుగులు. సూపర్.
అది కాదురా.
ఇచ్చిండా లేదా పేమెంట్? తీసుకో.
తీసుకో మంచిగా.
డల్ అయ్యిండు రాములు. మగపిల్లాడు ఎట్లా ఉన్నాడు చూడు, కాలు ఊపుతున్నాడు మగపిల్లాడు. అయ్
ఊపకపోతే భయం అవ్వాయి బాయ్. ఏమనుకున్నా నన్ను చక్కగా
సర్పంచ్లే పడతాడు. చల్లగా ఉంది కదా వాతావరణం.
ఈ కారం నాకు అట్లా బుద్ధి వచ్చింది.
గంతే ఉంటది జరట్ల పని, కానీ ఆగమాగం ఉంటది.
ఆ జర్ర పని కానీ అదో నమూనా ఉంటుంది.
అవో
అది కొత్త చేసి నాకు చేసిస్తే.
అవో చేసా
మూడు జాలు ఎక్కిన.
తిన్నావాలే. ఇప్పుడైతే నారాయణఖేడ్ పోవాలి. నారాయణఖేడ్ పోయి కొద్దిగా పని ఉన్నది, అది చేసేసుకోవాలి. పోయినప్పుడేమో ఫెయిల్ అయిపోయింది, పోయిన వారం అయితే ఫెయిల్ అయింది. ఇప్పుడు పోవాలి. ఏంటంటే ఎండ కొడుతున్నది. ఎండలు అంటే చాలా డేంజర్. కొడుకు సుక్కలు కొడుతున్నాయి. సూపర్ ఐడియా. ఇట్లా ఎందుకు పెడుతున్నావు దీనిలో?
కూల్ కదా.
అలా చేసావా మిషన్ చేసావా? కూల్ మళ్ళీ వేసేస్తావా దానిలో?
బాటిల్ ఒకటే.
అన్న నీకు రెండు పార్సల్.
వేరే వాళ్ళకైతే వేయకుంటుంది కదా ఐస్. ఐస్ ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఇట్లా ముద్రాలే అయింది అని లేతది పోయే జర.
లేత వస్తుంది నీకు.
ఇట్లా ఉండాలి, ముదిరిపోయినవి ఉంటే.
ముదిరి అంటే అవి ఒక కాయం చూడు తోలుకుందా అట్లా అట్లా అవుతుంది ముదిరి.
మంచిగా వస్తున్నాయి. నాకు నిన్న కోసినా కానీ మస్తు ఇబ్బంది అయింది నాకు కొడవలతోటి.
అది అలవాటు ఉన్న వాళ్ళకి అలవాటే.
కొడవలని కాదు, మళ్ళీ అవి దపం లేకుండే చాలా ఇబ్బంది ఉండే. ఇక ఇంటికి తీసుకో ఈడ తిన చాలా ఇబ్బంది. తాటి చెట్టు ఎక్కాలంటే
జోక.
ఇవన్నీ కోసుకపోయినాయి. ఇగో
నువ్వు ఒక్కసారి చెట్టుకి అట్లా అంటే మేము డైలీ ఎన్ని ఎక్కుతా?
ఎన్ని చెట్లు ఎక్కుతావు రోజు?
డైలీ 5, 6, 10.
10 చెట్లు ఎక్కుతావు. ఒక్కోసారి జారి పడితే కూడా నాకు ఒకసారి ఇబ్బంది అవుతుంది.
నాకేం తీస్తున్నావు వీడియో?
అక్కడిక్కడ తిరిగి ఎంత మొబైల్కు జర గ్లాస్ పలిగిపోయినా గ్లాస్ వేసుకున్నా. ఇప్పుడు తినాలి, తినేసి గేట్ పోటీ తిరగాలి. మొత్తం ఎండుకపోయింది, ఆకలి అయితే గొంత అంతా ఎండుకపోయి మస్తు ఆకలి అవుతున్నది. బిర్యానీ తినాలనిపిస్తున్నది, తింటున్నా బిర్యానీ.
డుమ్మ కొట్టిండు అనుకో, ఇక 2-3 రోజులు డుమ్మని కొడుతుంది. డుమ్మ కొట్టలేదు అనుకో, ఎన్ని రోజులు అర్థం చేసుకుంటూ పోతాడు నేను అనుకుంటున్నాను.
ఈ డుమ్మ కొట్టొద్ది, చేస్తేనే వస్తాయి పైసలు. నారాయణఖేడ్ గంపు గంపుతుంది వర్షం సన్నం.
ఇప్పుడు.
ఏడా?
నారాయణఖేడ్
ఇక మేము నిన్న ఎర్రారంలో ఉన్నాము, జోపేట్ల చిన్నవాన కొట్టలేదు నిన్ను.
జోపేట్ల బండి మీద తిరగాలంటే దమ్ దమ్ అవుతుంది, సాల్ సాల్ అవుతుంది.
వాన పడితే ఒక బాధ, ఎండ కొడితే ఒక బాధ, ముఖం కింద కొడుతుంది.
చౌరాసా మీద ఒక్కళ్ళేరు చూడు జనం. చూసుకుంటూ ఉంటుంది కానీ నాకు పైసలు లేవు నా దగ్గర.
ఆరామంటే తీయక వీడియో.
ఏముండదు.
చెప్పు, రెండు ముచ్చట్లు చెప్పాను.
ఏం చెప్తాడు ఆయన? కంపెన్సేట్ వేను ఇబ్బంది అవుతుంది, లాస్ట్కి వస్తుంది. పని ఉంటేనే బాగానే అన్నిట్లా తిరుగుట్లా అయినా సరే, పని లేకపోయిందనుకో తిరిగినంతే అవుతున్నది, తిరగకుండా ఇసుకొస్తుంది, తెలియకుండా బరువు అవుతుంది పెయ్యి. పని ఉన్నదనుకో పైసలు వస్తాయి, అది వేరే ఉంటుంది. వాన వస్తుంది మాము, వాన వస్తుంది. చేతి మునియకాలి కదా, అందుకోసమని ఎవరు తెంపలేరు.
చౌకడనలో లోపల పెట్టేసి వస్తుంది.
అంతగానం పడది తడుసా?
బయట కదా ఒకటి లోపల లోపల
ఏం అవసరం లేదు. ఎంతసేపు హెడేక్ వస్తున్నా లైట్గా. వర్షం పడుతుంది ఫుల్. వెదర్ ఒకటి బాగున్నది. చాయ్ తాగినాం, అయిపోయింది. ఏం ఫుల్ వర్షం వచ్చేటట్టున్నది ఇగో. వర్షం వస్తుంది. ఏ మస్తు నేను చూసిన మళ్ళా మంది జనం మరి రేగోళ్ళ. భిక్ష పట్టినా పోయినా కానీ ఆ మస్తు 2, 2:30 కాబట్టిందని లేట్ అవుతుందని నేను సపడాకు వచ్చిన. నారాయణఖేడ్ పోయింటి పొద్దుగాల ఇంటికి పోయినా. వర్షం వస్తుంది, వర్షం అయితే పడుతుంది సన్న. చూడండి ఫ్రెండ్స్, ఎవ్వరు లేరు. ఏమ్రా సత్తి ఆర్యా ఏ మామ ఏం డాలి ఇక్కడ డాలి జాగ్రత్త ఆయన జాగ్రత్త. వర్షం వస్తుంది మా మంచిగా పడుతుంది. డాలి ఏం తింటున్నావు?
చింతపండు.
చింతపండ. ఎన్ని రోజులు అడిగిపోయినావు?
సంగారెడ్డి.
ఎడిపోయినావు?
సంగారెడ్డి రెడ్డి.
మామ వర్షం ఫుల్ పడుతున్నట్టు. నారంకెళ్ళ సన్న పడి ఉండే. నారంకెళ్ళ ఉన్నారు మీ చుట్టాలు?
తాత మొద్ద మమ్మీ తాత బాయ్ ఫ్రెండ్స్.
మీదా భార్య? చెట్లు చెట్లు ఊగుతున్నాయి సింగలగా సింగలగా. నెత్తి మీద ఎట్లా కన్ను మంది తగిలింది.